Hello friends, welcome to Seetha creations. ఈరోజు ఇదేంటనుకుంటున్నారు? గోంగూరతో తయారు చేసుకునే కారపొడి అండి. ఎప్పుడైనా ఎవరైనా చేశారా? చేస్తే గనక మీరు ఎలా చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ గోంగూర కారపొడి 3 నెలలు నిల్వ ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. గోంగూర కంపల్సరీ కదండి. గోంగూర శుభ్రంగా ఒలిచి కడిగి ఆరబెట్టి ఉంచానండి. ఎండు మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, సాయి మినపగుళ్ళు, మినపప్పున వేసుకోవచ్చండి, ఆప్షన్ ఏదైనా. నేను మినపగుళ్ళే వేశాను. ధనియాల పొడి, ధనియాలు తీసుకొస్తే ఊరికే పుచ్చిపోతున్నాయండి, అందుకని దాన్ని వేగించి పౌడర్ చేసి ఉంచుకుంటాను. ఆ పౌడర్నే ఎక్కువగా వాడుతుంటాను. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం నూనె, అంతేనండి, ఇంకేం అక్కర్లేదు. పొయ్యి మీద పాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసి అందులో చాయ్ మినపగుళ్ళను వేసి సన్నపు సెగన ఎర్రగా వచ్చేంత మటుకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా రావాలండి, లేకపోతే పచ్చివాసనగా అనిపిస్తాయి. చూసారుగా, ఎర్రగా వచ్చేసినాయి. అట్లా వేగించుకొని అది అయిపోయిన తర్వాత వాటిని తీసి పక్కన పళ్ళెంలో పెట్టుకొని మళ్ళీ పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలని శుభ్రంగా ఒలిచేసానండి. ఒలిచేసి పొడి టవల్తో తుడుచుకొని వాటిని మళ్ళీ పాన్లో వేశాను. ఇవి కూడా కొంచెం వేగాలండి, ఏగితేనే బాగుంటుందండి, లేకపోతే పొడి పడదు, పలుకులు పలుకులుగా ఉంటుంది. అంత మరీ పలుకులుగా ఉంటే బాగుండదు. అందుకని ఇప్పుడు మళ్ళీ అవి కూడా తీసి పక్కన పెట్టి కొంచెం నూనె ఎక్కువ వేసానండి ఇప్పుడు, ఎందుకంటే గోంగూర వేగించుకోవాలండి. గోంగూర ఒక రోజు అయిందండి ఒలిచి కడిగి ఆరబెట్టుకునేసరికి కొంచెం డ్రైగా, లైట్గా డ్రై అయినట్లుగా ఉంటుంది. చూపించాను కదండి. దాన్ని ఇప్పుడు మనం వేగించుకోవాలి బాగా మొత్తం. అదిగోండి, అట్లాగ వచ్చేంత మటుకు వేగించుకొని అన్నిటినీ చల్లార్చుకోవాలండి ముందు. ఫస్ట్ వచ్చేసి మినపగుళ్ళు, ఎండుమిర్చి వేగించినవి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పౌడర్ వస్తుంది. మరీ ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం పౌడర్ పలుకుగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడిని కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు గోంగూర ఉంది కదండి, ఆ గోంగూరను కూడా అందులోకి వేసుకొని వెల్లిపాయలు కూడా అందులోనే వేసేసానండి ఎండుమిర్చితో పాటు నేను. ఈ గోంగూరలో రుచికి సరిపడా ఉప్పు కొంచెం అటు ఇటు అవుతుందండి. మొత్తం అయిన తర్వాత ఒక్కసారి చూసుకొని అవసరం వస్తే ఇంకా కొంచెం వేసుకొని చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువైందనుకోండి మళ్ళీ ఏం చేయలేం, తక్కువైందనుకోండి మళ్ళీ వేసుకోవచ్చు. వేసుకొని అది కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, కొంచెం పలుకుగా వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, ఇంగువ, ఆచి ఇంగువ అండి వేసుకొని బాగా వేగించాలి. తాలింపు వేగిన తర్వాత మనం చేసుకొని ఉంచాం కదండి గోంగూర, మినపగుళ్ళు అన్నీ వేసిన పౌడర్ లాంటిది అట్లాగ వస్తుందండి. దాన్ని ఆ నూనెలోకి వేసుకొని వేగించేసుకోవాలి. సన్నపు సెగను వేగిస్తే అదే పౌడర్ లాగా అయిపోతుందండి. మరీ ఎక్కువగా ఏం చెయ్యక్కర్లేదండి. సన్నపు సెగన ఒక 10 నిమిషాలు పట్టిందండి వేగించటానికి. ఈ కారపొడిలాగా చేసుకొని ఉంచామంటే దీన్ని ఇడ్లీలోకి, దోశల్లో కూడా తినచ్చండి. అన్నంలోకి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుందండి. ఇది వచ్చేసి 3 నెలలు నిలువ ఉంటుంది. ఈ గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా చక్కగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా కారకారంగా ఉన్న గోంగూర కారపొడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.